Hello everyone, welcome back to our channel. మన ఛానల్ని చూస్తూ నన్ను ఫాలో అవుతున్న మీ అందరికీ thank you so much, thank you universe. ఈరోజు ఈ వీడియోలో నేను మనీని ఏ వ్యాలెట్లో, ఏ కలర్ వ్యాలెట్లో మనీని పెట్టుకోవాలి, లేడీస్ అయినా జెంట్స్ అయినా ఆ మనీని పెట్టేటప్పుడు మీ ఆలోచన ఎలా ఉండాలి, మనీ పర్సులో పెట్టుకునేటప్పుడు మీ ఆలోచనను ఎలా ఉండాలి, ఏ కలర్ పర్స్ వాడాలి, ఏ కలర్ వ్యాలెట్ వాడాలి అన్న విషయాన్ని ఈ వీడియోలో నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వీడియోని చివరి వరకు స్కిప్ కాకుండా చూడండి. నా పేరు Venkat, Vishwamani Venkat. Law of attraction, money mantra గురించి నేర్చుకోవాలి అని అనుకునే వాళ్ళు ఇక్కడ స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. Thank you universe. జనరల్గా అందరూ జెంట్స్ అయినా లేడీస్ అయినా వ్యాలెట్, పర్స్ని యూస్ చేస్తూ ఉంటారు. మరి ఈ యూస్ చేసే పర్స్, వ్యాలెట్ అనేది ఏ కలర్లో ఉంటే మీరు మనీని ఎక్కువగా అట్రాక్ట్ చేయగలరు అన్న విషయానికి వస్తే గుర్తుపెట్టుకోండి, రెడ్ కలర్ అనేది అందరికీ మనీని అట్రాక్ట్ చేయడానికి కలిసి వచ్చే కలర్ అని చెప్పుకోవచ్చు. రెడ్ కలర్ వ్యాలెట్ వాడడం అనేది లేడీస్ రెడ్ కలర్ పర్స్, అలాగే gents red colour purse wallet వాడడం అనేది మనీని అట్రాక్ట్ చేసుకునే శక్తి అనేది కలిగి ఉంటుంది. రెడ్ కలర్ వ్యాలెట్కి ఎక్కువ మనీని అట్రాక్ట్ చేసే అంత పవర్ ఉంటుంది. ఎందుకంటే రెడ్ కలర్ అనేది పాజిటివ్ ఎనర్జీని జనరేట్ చేస్తుందన్నమాట. అలాగే సక్సెస్ రావాలన్నా, సేల్స్ పెరగాలి అన్నా ఈ రెడ్ కలర్ అనేది పాజిటివ్ క్రియేట్ చేసి మీకు ఒక పాజిటివ్ ఎనర్జీని ఇవ్వడానికి ఒక సంకేతం అని కూడా చెప్పవచ్చు. ఇంకా చెప్పాలి అంటే రెడ్ కలర్ గనక వ్యాలెట్ యూజ్ చేశారు అంటే మనీ ఫ్లో అనేది మీ లైఫ్లోకి ఎక్కువగా పెరగడానికి అవకాశం ఉంటుందని కూడా చెప్పవచ్చు. బిజినెస్ చేసే వాళ్ళైనా సరే ఈ red colour wallet, red colour purse గనక యూజ్ చేస్తున్నారంటే వాళ్ళకి వాళ్ళ బిజినెస్ సేల్స్ అనేవి పెరగడానికి చాలా అవకాశం ఉంటుంది. అలాగే ఉద్యోగస్తులు, జాబ్ చేసే వాళ్ళైనా సరే ఈ రెడ్ కలర్ వ్యాలెట్ వాడారు అంటే వాళ్ళకి లైఫ్లోకి అంటే జాబ్లో శాలరీ పెరగడం అవ్వచ్చు, లేకపోతే వేరే రకంగా వాళ్ళు ఇన్వెస్ట్ చేసింది ఎక్కడైనా సరే ఇంప్రూవ్ అయ్యి మనీ పెరగడం అవ్వచ్చు, జరుగుతుంది. నమ్మకంతో ఈ రెడ్ కలర్ వ్యాలెట్ వాడిన వాళ్ళకి రిజల్ట్స్ అనేవి చాలా అద్భుతంగా వస్తాయి. లైఫ్లో మనీ ఫ్లో అనేది కూడా చాలా బాగా పెరుగుతుంది.
జెంట్స్ అనుకోండి red colour wallet, red colour purse అనేది ఉంటుంది. లేడీస్ రెగ్యులర్‌గా చాలా రకమైన హ్యాండ్ బ్యాగులు వాడుతూ ఉంటారు. రెడ్ కలర్ హ్యాండ్ బ్యాగ్ వాడడానికి ట్రై చేయండి. అద్భుతమైన రిజల్ట్స్ మీకు కనిపిస్తాయి. వాటిల్ని మీరు అనుభూతి చెందితే కానీ మీకు అర్థం కాదు. నమ్మకంతో red colour wallet, red colour hand bag వాడడానికి ట్రై చేయండి. మరి ఈ రెడ్ కలర్ వ్యాలెట్ అవ్వచ్చు, లేదంటే రెడ్ కలర్ హ్యాండ్ బ్యాగ్ అవ్వచ్చు. మరి దీనిని ఎలా వాడాలి? కొన్న తర్వాత మీకు నమ్మకం కుదిరింది, కొన్నారు. మరి దీన్ని ఎలా స్టార్ట్ చేయాలి అంటే, కొన్న తర్వాత ఒకసారి ఆ వ్యాలెట్ అవ్వచ్చు, హ్యాండ్ బ్యాగ్ అవ్వచ్చు, చేతిలోకి మనస్ఫూర్తిగా ఒకసారి చేతిలోకి తీసుకొని యూనివర్స్‌కి కృతజ్ఞతలు చెప్పుకుంటూ, మీరు మీ దగ్గర ఉన్న డబ్బులు ఏవైతే ఉన్నాయో వాటిని అలాగా హోపోనోపోనో అని చెప్పుకుంటూ యూనివర్స్‌కి కృతజ్ఞతలు, ఒక రకమైన మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెప్పుకుంటూ ఆ మనీని వ్యాలెట్లో పెట్టి, హ్యాండ్ బ్యాగ్‌లో పెట్టి ఒక్కసారి హోపోనోపోనోని కొన్నిసార్లు మీకు వీలైనన్ని సార్లు, వీలైతే 108 సార్లు, లేదంటే మీకు వీలైనన్ని సార్లు మనస్ఫూర్తిగా మనీకి హోపోనోపోనో అని చెప్పుకొని ఆ కరెన్సీ నోట్లని, ఆ డబ్బులని ఆ వ్యాలెట్లో కానీ హ్యాండ్ బ్యాగ్లో కానీ పెట్టండి. ఇంకొక విషయం ఏంటంటే, ఈ రెడ్ కలర్ వ్యాలెట్ కానీ రెడ్ కలర్ హ్యాండ్ బ్యాగ్ కానీ స్టార్ట్ చేసే ముందు ఇప్పుడు నేను చెప్పినట్టు విశ్వానికి కృతజ్ఞతలు చెప్పుకొని మీ దగ్గర ఉన్న డబ్బుల్ని అందులో పెట్టి హోపోనోపోనో చెప్పిన తర్వాత ఇంకా మీ దగ్గర ఏంజల్ నెంబర్స్ ఏవైనా ఉన్నాయి అంటే అది 555 అవ్వచ్చు, 786 అవ్వచ్చు, 999 అవ్వచ్చు, ఏదైనా సరే ఏంజల్ కరెన్సీ నోట్లు కనుకుంటే వాటిని కూడా మనస్ఫూర్తిగా విశ్వానికి కృతజ్ఞతలు చెప్పుకుంటూ విశ్వానికి ఒక రకమైన ఫీల్తో ఆ కరెన్సీ నోట్లని, ఏంజల్ నెంబర్స్ని చేతిలోకి తీసుకుంటూ మనస్ఫూర్తిగా వాటిల్ని ముద్దు పెట్టుకొని ఒక రకమైన ఫీల్తో వాటిని కూడా మీ పర్సులో పెట్టుకోండి. ఈ రెడ్ కలర్ హ్యాండ్ బ్యాగ్ అవ్వచ్చు, రెడ్ కలర్ పర్స్ అవ్వచ్చు. మీరు కనుక జెంట్స్ అయినా లేడీస్ అయినా సరే ఇలాగ అలవాటుగా మార్చుకున్నారు, కొత్తగా రెడ్ కలర్ తెచ్చుకొని ఒక నమ్మకంతో కనుక మీరు స్టార్ట్ చేశారు అంటే గుర్తుపెట్టుకోండి, నమ్మకాన్ని యాడ్ చేయడం, పాజిటివ్ని క్రియేట్ చేయడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. మీ లైఫ్లోకి మనీ ఫ్లో జరగడంలో మీరు చూసే మిరాకిల్స్ అనేవి అద్భుతం. మీరు ఊహించను కూడా ఊహించలేరు. రెడ్ కలర్ వ్యాలెట్కున్న పవర్ అటువంటిది.
విశ్వానికి కృతజ్ఞతలు, గ్రాటిట్యూడ్ చెప్పుకుంటూ red colour wallet, red colour hand బ్యాగ్ని తెచ్చుకొని మంచి ఫీల్తో, మంచి పాజిటివ్ ఎనర్జీతో ఏంజల్ నెంబర్స్ని కానీ మీ దగ్గర ఉన్న కరెన్సీ నోట్లు కానీ పెట్టుకొని స్టార్ట్ చేయండి. మీ లైఫ్లోకి మనీ ఫ్లో రావడం అనేది అద్భుతంగా ఉంటుంది. నమ్మకాన్ని యాడ్ చేస్తూ ఫాలో అవ్వండి. ఎందుకంటే రెడ్ కలర్ మనీని అట్రాక్ట్ చేయడానికి చాలా చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తూ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. నా పేరు వెంకట్, విశ్వమణి వెంకట్. నేను లా ఆఫ్ అట్రాక్షన్ కోచ్, అలాగే హోపోనోపోనో హిలర్ని. ఎవరికైనా లా ఆఫ్ అట్రాక్షన్ నేర్చుకోవాలి, సబ్జెక్ట్ ఇంకా బాగా అర్థం చేసుకోవాలి, మీ జీవితాన్ని అద్భుతంగా మార్చుకోవాలి అనుకునే వాళ్ళు నేను కండక్ట్ చేసే ఆన్లైన్ క్లాసెస్లో జాయిన్ అవ్వాలి అనుకుంటే ఇక్కడ స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. Thank you universe, thank you universe, thank you universe.